బ్యాంకు రుణంతో ముడిపడి ఉన్న ప్రభుత్వ సంక్షేమ పథకాల లక్ష్యాలకు అనుగుణంగా రుణాల కల్పన జరగాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ బ్యాంకర్లను కోరారు. లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్లో మంగళవారం నిర్వహించిన సంప్రదింపుల కమిటీ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించి మాట్లాడారు. కౌలు రైతులకు పంట రుణాలను తప్పనిసరిగా అందించాల్సిన బాధ్యత బ్యాంకర్లపై ఉందన్నారు. అలాగే 10 కోట్ల లోపు నిర్మాణ వ్యయంతో నిర్మించే వంతెనలకు బ్యాంకు రుణం అందించేందుకు యోచన చేయాలని సూచించారు. ఈ రుణాన్ని టోల్ రూపంలో వసూలు చేసి తిరిగి చెల్లిస్తామని చెప్పారు. ప్రాధాన్యత రంగాలకు ఎక్కువగా నిధులు కేటాయిస్తూ బ్యాంకుల వారీగా లక్ష్యాలు చేరుకునేందుకు కృషి చేయాలన్నారు. జిల్లా lead bank manager P Kesavavarma, DRDA PDK Shivashankar Prasad, వ్యవసాయ అధికారి ఎం బోసుబాబు, ట్రాన్స్కో ఎస్సీఎస్ రాజుబాబు, వివిధ బ్యాంకుల ప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఏప్రిల్ ఫినాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవగానే ఓనర్స్ వెళ్ళేసి తీసేసుకుంటారా?
అదే సార్, మన కమిషనర్ గారు చేసి ఇక్కడ వచ్చిన
To the banks clearly saying that మీరు ఈ సర్వే నెంబర్స్ లో ఈ విలేజెస్ లో వచ్చిన దానికి ఆపండి అని చెప్తాం.
ఈ మన అప్పుడు ఏప్రిల్లో మనకి యాప్ ఒకటి ఇస్తారంట సార్. మనకి మీ సేవా సెంటర్కి వెళ్ళి కౌలు రైతు కూడా అంతా దాంట్లో ఎంటర్ చేసుకోవచ్చు sir.
At least what we can do is at least mandal wise, village wise list తీసుకొని, For example previous year మీరు ఎంత అన్నారు?
Yes sir.
64,000 plus CCR cards ఇచ్చారు.
Yes sir.
ఏ సర్వే నెంబర్స్, ఏ విలేజ్, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ విలేజ్ లో సో అండ్ సో సర్వే నెంబర్స్ కి సిఆర్ఎస్ కార్డ్స్ ఇష్యూ చేశారు. సో జనరల్ గా అదే రిన్యూ అవుతూ ఉంటాయి కదా నెక్స్ట్ ఇయర్ కూడా.
మ్యాక్సిమం
మాక్సిమం ఒకటి కన్సర్న్ అదే ఇప్పుడు టెనెంట్ ఫామ్ తీసుకోలేదంటే అప్పుడు తీసుకుంటున్నట్టు ఇస్తాం. అంటే దీనికి ఏమైనా రిపర్కషన్ ఉంటుందా?
అదే సార్, పేరెంట్స్ వచ్చిన తర్వాత
నెంబర్స్ ఈ రెవెన్యూ విలేజెస్ లో దీనికి మాత్రం లోన్లు ఆపండి అని చెప్తాం. అది it's practical ఫీజిబులే కదా. ఏదన్నా రిపర్కషన్ వస్తుందా? లేదు మాకు బ్యాంక్ లోన్లు ఇవ్వట్లేదని.
ఓనర్స్ ఊరుకోరు కదా సార్.
ఓన్లీ కోకోనట్ ప్యాక్ హౌసెస్. దానికి బ్యాక్ ఎండెడ్ లోన్స్ కూడా వెళ్తున్నారు సార్ ఫార్మర్స్.
సో అది కాకుండా అపార్ట్ ఫ్రమ్